Hi friends, hello, welcome to our channel. ఇదైతే మనకి UIIC అనమాట, యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి రిక్రూట్మెంట్ ఆఫ్ అసిస్టెంట్స్ అనమాట. 2023 సంబంధించి 300 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఈరోజు స్టార్ట్ అవుతున్నది 16 December 2023. ఇంకా last date for apply online is 6th అనమాట, జనవరి 2024. ఫ్రెండ్స్, ఇదైతే మనకి అఫీషియల్ అడ్వర్టైజ్మెంట్ అనమాట. Number assistant 2023 dated 14 December 2023. ఇక్కడ 300 వేకెన్సీస్కి సంబంధించి మనకి ఇక్కడ స్టేట్ వైజ్ వేకెన్సీస్ అయితే ఇచ్చారనమాట, బ్రేకప్. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక 8 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయి, you're, SC, ST అనమాట, అలాగే ఈడబ్ల్యూఎస్. అలాగే తెలంగాణకు సంబంధించి 3 వేకెన్సీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మీరు ఏ స్టేట్కైనా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే మనకి ఆ స్టేట్కి సంబంధించినటువంటి లోకల్ లాంగ్వేజ్ అయితే మనకి రావాలన్నమాట. Knowledge of reading, writing and speaking of regional language of the state of recruitment is essential అనమాట. సో మీరు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలుగు కాబట్టి అదైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా అదర్ స్టేట్స్కి సంబంధించి మీకు కనుక language reading, writing and speaking వస్తే కనుక అక్కడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి దీనికి గ్రాడ్యుయేషన్ అయితే ఇచ్చారనమాట. Any graduation as on 30 September 2023కి మీకు డిగ్రీ కనుక ఉంటే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఏజ్ క్రైటీరియా వచ్చేసరికి యాజ్ ఆన్ 30 September 2023కి 21 to 30 years మధ్య అయితే ఉండాలన్నమాట. ఇక్కడైతే 2 డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫర్ జనరల్ క్యాండిడేట్స్ కోసం. ఈ రెండు డేట్స్ మధ్య కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే దీనికి ఎలిజిబిలిటీ అయితే వస్తుంది. 1 October 1993, అలాగే 30 September 2002 అనమాట. దీనికి అదనంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years అంటే 35 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ ఎన్సీఎల్ అంటే నాన్ క్రిమినల్ లేయర్కి 33 years వరకు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అట్లాగే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ వచ్చేసరికి దాదాపుగా 40 years వరకు వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అప్లికేషన్ ఫీజుకి సంబంధించి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సంబంధించి 250 rupees plus GST applicable అయితే అవుతుంది. అలాగే జనరల్ క్యాండిడేట్స్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 1000 ప్లస్ GST అనమాట. ఇదైతే మనం అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్లో లాస్ట్ స్టెప్లో అయితే ఫీజు అయితే పే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకా సెలక్షన్ ప్రొసీజర్కి సంబంధించి సింగిల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఒకే ఒక ఎగ్జామ్ అనమాట. 2 hours డ్యూరేషన్తో మనకి 200 క్వశ్చన్స్ 250 మార్క్స్తో ఒక అక్రాస్ ఇండియా అయితే ఇది కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి మన ఇంగ్లీష్ అండ్ హిందీ లాంగ్వేజెస్లో అయితే ఈ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. దీనికి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉన్నదన్నమాట. రాంగ్ ఆన్సర్స్కి number of questions answered correctly by a candidate in each objective test is considered for arriving at the corrected score after applying penalty of wrong answers అనమాట. అంటే ఇక్కడ పర్సంటేజ్ ఏం ఇవ్వలేదు, 0.25 0.33 అనేది మనకి ఎన్ని రాంగ్ పెట్టాము ఎన్ని కరెక్ట్ పెట్టాము దాన్ని బట్టి వాళ్ళైతే తీసేయటం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీకు నోటిఫికేషన్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో కింద లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అక్కడ మనకి ఏజ్, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, అలాగే ఫీజు డీటెయిల్స్, అలాగే మనకి ఇక్కడ ఎగ్జామ్ ప్యాటర్న్, అలాగే మనకి ఇక్కడ అప్లికేషన్ అప్లోడ్ రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫోటో సిగ్నేచరు, అలాగే లెఫ్ట్ తంబ్ ఇంప్రెషన్, అలాగే హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ ఏది ఉండాలి మ్యాటర్ అన్నీ కూడా అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మనకి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఈరోజు అయితే యాక్చువల్గా 16 December 2023 start అవ్వాలన్నమాట. అయితే కొన్ని టెక్నికల్ రీజన్స్ వల్ల ఇదైతే మనకి 18 December 2023కి అయితే పోస్ట్ పోన్ అయితే అయిందనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి due to technical reasons online registration for recruitment of assistants will commence from 18/12/2023కి postpone అయితే అయిందనమాట. సో ఆ రోజు అయితే మీకు సపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, how to apply అనే దానికి.